ఈనాడు మొట్టమొదటిసారిగా మన గ్రామ పండగ నిత్య సహాయమాత మహోత్సవాన్ని జరుపుకున్న సందర్భంలో మన కుటుంబాలని, మన బిడ్డలను, మన పంటలను, మనం చేయబోయే ప్రతి పనిని తల్లికి సమర్పించుకొని తల్లి యొక్క ప్రార్థనా సహాయం ద్వారా మనకు కావాల్సినవన్నీ పొందడానికి ఈ యొక్క తేరు ఊరేగింపులో భక్తిగా పాల్గొంటూ ఆ మరియమాత యొక్క ప్రేమని, అనుగ్రహాన్ని పొందే భాగ్యాన్ని దేవుడు మనకు దయచేయాలని, ఆ ప్రార్థనా సహాయం ద్వారా మనందరము మన కోరికలు, మన తలంపులు, ఆశలు నెరవేర్చుకోవాలని ప్రార్థించుకుందాం. ఈనాడు ప్రధాన యాజకులుగా పూజా బలి సమర్పించడానికి వచ్చిన ఫాదర్ అల్లం మనోజ్ సాగర్ ఫాదర్ గారిని యొక్క ఊరేగింపుని ప్రార్థన ద్వారా మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాం.
ప్రేమగల ప్రభువా, సర్వమును సృష్టించి పరిపాలిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, గడిచిన కాలమంతా ప్రభువా మమ్మలను మీ యొక్క రెక్కల నీడలో, మీ సన్నిధిలో కాచి కాపాడేందుకు మీకు వేలాది కృతజ్ఞత స్తుతి స్తోత్రములు తండ్రి. మీ యొక్క కృపలో, మీ సంరక్షణలో ప్రభువా మమ్మల్ని అందరినీ కూడా హేరాళంగా ఆశీర్వదించండి తండ్రి. ఈరోజు మేమందరము కూడా నిత్య సహాయమాత ఈ యొక్క దేవాలయ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్న సమయంలో ఈ పేర్లపాడు సంఘాన్ని మీకు సమర్పిస్తున్నాము తండ్రి. మీ యొక్క కృపలో ప్రభువా మా సంఘాన్ని, బిడ్డలను అందరినీ ఈ యొక్క పండుగ రోజున ఆశీర్వదించండి. మేమందరము కూడా మా విశ్వాసాన్ని మేము ప్రకటిస్తూ ఇప్పుడు మేమందరము కూడా పురవీధుల్లో వెళ్తున్న సమయంలో మీరు మాకు తోడుగా ఉంటూ ముందుకు నడిపించండి. అమ్మ నిత్య సహాయమాత, అమ్మ మేరీ మాత, మీ యొక్క కృపా అనుగ్రహముతో, మీ విజ్ఞాపన ప్రార్థనా సహాయం ద్వారా మా జీవితాల్లో మీరు ఎల్లప్పుడూ తోడుగా ఉంటూ మమ్మల్ని అందరినీ కూడా మీ కుమారుని సన్నిధికి నడిపించమని ఈ మనవులను మా నాథుడైన యేసుక్రీస్తు దివ్యనామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభువు మీతో ఉండునుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనందరినీ దీవించి సదా కాచి కాపాడునుగాక. అందరం కలిసి Ave Maria, Ave Maria, Ave Maria. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించుదాం.
సని పగరి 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 సని. నిత్య సహాయిని మా మరియా, పరమున చేర్చెడి ప్రియ జనని. నిత్య సహాయిని మా మరియా, పరమున చేర్చెడి ప్రియ జనని. మా మరియా మొరవినుమా, ఇలలో నీవే పాపుల శరణం. మా మరియా మొరవినుమా, ఇలలో నీవే పాపుల శరణం. నిత్య సహాయిని మా మరియా, పరమున చేర్చెడి ప్రియ జనని.
వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని వరములు నిండుగా పొంది ధన్యత నొందితివి. దేవుని ఆజ్ఞకు మారు పలుకక శిరసా వహించితివి. దేవుని వరములు నిండుగా పొంది ధన్యత నొందితివి. దేవుని ఆజ్ఞకు మారు పలుకక శిరసా వహించితివి. లోకరక్షకుని గర్భఫలముగా మాకందించితివి. యేసుని మాకై ప్రేమతో పెంచి జగతికి అర్పించితివి. లోకరక్షకుని గర్భఫలముగా మాకందించితివి. యేసుని మాకై ప్రేమతో పెంచి జగతికి అర్పించితివి. ఇలలో నీవే మాకు అభయం, మాకై ప్రార్థన చేయుము నిరతం. ఇలలో నీవే మాకు అభయం, మాకై ప్రార్థన చేయుము నిరతం. నిత్య సహాయిని మా మరియా, పరమున చేర్చెడి ప్రియ జననీ.
మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైండు మా కొరకు ఇప్పుడు.
కానా పెండ్లిలో క్రీస్తుని వేడి దీనుల బ్రోచితివి. కల్వరిగిరిలో వ్యాకుల మాతగా వేదన నొందితివి. కానా పెండ్లిలో క్రీస్తుని వేడి దీనుల బ్రోచితివి. కల్వరిగిరిలో వ్యాకుల మాతగా వేదన నొందితివి. ఆపద వేళలో అవసరాలలో శరణం నీవమ్మా. శోధన బాధలు జయించుటకు తోడుగా రావమ్మా. ఆపద వేళలో అవసరాలలో శరణం నీవమ్మా. శోధన బాధలు జయించుటకు తోడుగా రావమ్మా. ఇలలో నీవే మాకు అభయం, మాకై ప్రార్థన చేయుము నిరతం. ఇలలో నీవే మాకు అభయం, మాకై ప్రార్థన చేయుము నిరతం. నిత్య సహాయిని మా మరియా, పరమున చేర్చెడి ప్రియ జననీ.